వాస్తు ప్రకారం వినాయకుడిని ఇంట్లో ఎలా ఉంచాలో తెలుసా? అయితే ఈ విషయం తెలుసుకోండి. గణేశుడి తొండం ఎప్పుడూ ఎడంవైపు ఉండేలా చూసుకోవాలి. ఇలాంటి విగ్రహాన్నో చిత్రపటాన్నో కొనడం చేయాలి. గణేశుడి తొండం ఎప్పుడూ గౌరీదేవి అంటే తన తల్లి ఉండే ఎడమవైపు ఉండాలని వాస్తు నిపుణులు అంటున్నారు. గణేశుడు సంపదలు శ్రేయస్సులను అందించే దేవుడు. కానీ ఆయన వేణుముఖం పేదరికాన్ని సూచిస్తుంది. కాబట్టి గణేశుడి వేణుముఖం మీ ఇంటి బయటి ద్వారం ఎదుర్కొంటున్నట్లుగా ఉండాలని వాస్తు నిపుణులు చెప్తున్నారు. మీ ఇంటి దక్షిణ దిశలో ganesh విగ్రహం ఉంచకూడదు. మీ ఇంట్లో తూర్పు దిశలో కానీ పశ్చిమ దిశలో కానీ గణేశుడి విగ్రహాన్ని ఉంచండి. మీ పూజ గది కూడా మీ ఇంట్లో దక్షిణ దిశలో ఉండకూడదు. ఇంట్లో పిల్లలు చదువుకునే రూంలో గణపతి ఫోటో చాలా ముఖ్యం. ఇలా చేస్తే చదువుకునే సమయంలో ఎలాంటి దృష్టిలోపాలు లేకుండా చదువుకునే దాని మీద శ్రద్ధ పెరుగుతుంది. స్నానాల గదికి జోడించిన గోడకు ఎప్పుడూ ganesh విగ్రహాన్ని ఉంచకూడదు. మీరు ఉండే గదికి మరియు టాయిలెట్కి ఉండే సాధారణ గోడ వద్ద కూడా ganesh విగ్రహం ఉంచకూడదు. మెట్ల కింద గణేశుడి విగ్రహం ఎప్పుడూ ఉంచకూడదు. ఎందుకంటే జనాలు మెట్ల మీద నడుస్తూ ఉంటారు కనుక అలా చేస్తే అక్షరాల గణేశుడి తల మీద నడిచినట్లుగా ఉంటుంది. ఇది మీ ఇంటికి దురదృష్టం తీసుకొస్తుంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.